ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజెస్ చూడండి, ప్రతి దానికి డే వన్ నుంచి మొదలుపెట్టారండి. నిన్న ఎవడో వేశాడు ఒక పోస్ట్, పలానా దగ్గర బస్ స్టాండ్ మునిగిపోయిందని. అరే 5 ఏళ్ళు మీరే కదా గాడిదలు కాశారా, 5 ఏళ్ళు మీరున్నారు కదా గాడిదలు కాశారా, మరి ఎట్లా అంత బుర్ర తక్కువ కామెంట్లు, బుర్ర తక్కువ పోస్ట్ ఎట్లా పెడతారు? సరే వాడెవడో పెట్టాడంటే అర్థం ఉంది. స్వయాన వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ట్విట్టర్ ఖాతా, అఫీషియల్ ఫేస్బుక్ వీటిల్లో పోస్ట్ చేస్తున్నారు, సాక్షి టీవీలో పోస్ట్ చేస్తున్నారు, సాక్షి టీవీలో స్టోరీలు ఇస్తా ఉన్నారు. ఇంత దౌర్భాగ్యం ఏంటి నాకు అర్థం కాదు. కనీసం ప్రజలు నవ్వుతారనేది కూడా ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. అయితే తాజాగా మనం చెప్పడం 2-3 రోజుల నుంచి నేను చెప్తున్న ఈ విషయం, తాజాగా kethireddy venkatarami reddy దీని మీద స్పందించాడండి. కనీసం కొన్ని రోజులైనా టైం ఇవ్వకుండా వెంటనే మనం ఇలా ఇలా అంటే ఎట్లా? ఈ సంవత్సరం చివరి వరకైనా వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి. టైం ఇవ్వకుండానే అది అమలు చేయలేదు, ఇది అమలు చేయలేదని రోజు మనం దుబ్బేస్తుంటే జనం మనల్ని తిట్టుకుంటారు, హర్షించరు. కాబట్టి ఇది తప్పు అని చెప్పేసి ఆయన చేసిన కామెంట్ చాలా వైరల్ అయిపోతూ ఉంది. అదొక్కటే కాదు, పిచ్చి పిచ్చి పనులు చేశారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. టికెట్ల ధరలు ఎవరైనా తగ్గించమని అడిగారా మిమ్మల్ని? ఎందుకు తగ్గించారు? మీద కక్షపూరిత చర్య అని జనం అనుకున్నారుగా. వాళ్ళ అభిమాన హీరో సినిమా వాళ్ళు చూసుకుంటారు, చూసుకోరు, వాళ్ళ ఇష్టం అది. మీరెందుకు రేషన్ లాగా మీరు తగ్గించేసి ఇలా సినిమా రికార్డులు మీరు చెప్పాలా, కలెక్షన్లు మీరు చెప్పాలా, ఎంఆర్ వాళ్ళని బయట పెట్టాలా? ఇదేం పనండి, ఇందుకే కదా మనం ఓడిపోయింది అని అన్నారు ఆయన. సో కనీసం kethireddy venkatarami reddy గారిని చూసైనా బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం వైఎస్ఆర్సీపీ నాయకులకు ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని చూడాలా. ఎందుకంటే ఇట్లా తప్పు కదా, ఇట్లాంటి తప్పుడు ప్రచారం చేస్తే వీక్ అయిపోతుంది కదా పార్టీ. ప్రతిపక్ష పార్టీ అంటే నిర్మాణాత్మకమైన విమర్శలు ఉండాలి తప్ప ఇలాంటి అలుసైపోయే విమర్శలు ఉండకూడదు. కనీసం ఇప్పటికైనా kethireddy venkatarami reddyని చూసైనా బుద్ధి జ్ఞానం వైఎస్ఆర్సీపీ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.